సినిమా వాళ్ళు హీరోలు అనబడే వాళ్ళు ఇష్టం వచ్చినంత రెమ్యూనరేషన్ తీసుకొని అదంతా ప్రేక్షకుల మీద పడేసి ప్రేక్షకులు కొన్న సినిమా పిచ్చిని క్యాష్ చేసుకొని ఆ విచ్చలు విడిగా టికెట్ రేట్లు పెంచేసుకొని ప్రీమియంకి వెయ్యి రూపాయల టికెట్లని, ఫ్యాన్ షోకి టికెట్ అని వాళ్ళకున్న పిచ్చి అభిమానాన్ని క్యాష్గా కన్వర్షన్ చేసుకుంటూ, అంటే ఇది కంప్లీట్ దోపిడీనే, అందులో అయితే సెకండరీ థాట్ కూడా లేదు. ఆ అటువంటి దోపిడీ బారి నుండి కొందరినైనా కాపాడుతున్నాను అని చెప్పి ఇన్ని రోజులు ఐబొమ్మ, అదే బప్పం టీవీ అంటారు కదా, ఆ పేరుతోటి హై హై క్వాలిటీ హెచ్డి క్వాలిటీలో సినిమా ప్రింట్లు రిలీజ్ చేసి ఫ్రీగా జనాలకు సినిమా చూపించుకుంటూ వచ్చినటువంటి ఐబొమ్మ మధ్యలో తెలంగాణ పోలీసులు వర్సెస్ ఐబొమ్మగా సాగింది. కొందరు పైరసీ వాళ్ళను పట్టుకున్న తర్వాత ఐబొమ్మ నిర్వాహకులుగానే ఖచ్చితంగా పట్టుకుంటామని హైదరాబాద్ పోలీసులు ఛాలెంజ్ చేసిరారు. మీ చేతైతే పట్టుకోండి, మా మీద కాన్సన్ట్రేట్ చేయడం ఆపేయండి, ప్రేక్షకుల్ని దోచుకుంటున్న సినిమా వాళ్ళ మీద దృష్టి పెట్టండి, విచ్చల విడిగా టికెట్ రేట్లు పెంచేయడం ఏంటి, విచ్చల విడిగా వాళ్ళని దోచుకోవడం ఏంటి, ఈ దోపిడీ సాగినంతకాలం మా ఐబొమ్మ నిర్వాహ కార్యకలాపాలు సాగుతూ వస్తున్నాయి అని చెప్పినటువంటి వాళ్ళు చివరికి ఎట్టకేలుగా ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి అట. నా నాకు తెలిసి కొందరు ఐబొమ్మ బప్పం టీవీ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో ఆ ఇమ్మడి రవి కనుక ఆ ఫోటోలు బయటకు వస్తే ఆయన డీపీ పెట్టుకునేటట్టున్నారు కొందరు. సరే, ఆయన చేస్తున్నది కరెక్టా తప్ప what is what సంగతి పక్కన పెట్టేయండి. బట్ చాలామందికి అయితే సినీ ప్రేక్షకులకి, సినీ ప్రియులకి నిత్యం పరిచయమైన పేరే కదా ఐబొమ్మ బప్పం టీవీ అని. సో ఆ ఇమ్మడి రవిని హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. వాస్తవానికి మీడియా కథనాల ప్రకారం ఫ్రాన్స్ నుంచి ఆయన వచ్చారు అని, ఆ పక్కా సమాచారం ఉన్న హైదరాబాద్ పోలీసులు ఆయన అరెస్టు చేశారు అని చెప్పి వార్తలు వెలువడుతూ ఉన్నాయి. కరేబియన్ దీవుల నుండి ఈ నెట్వర్క్ను ఆయన నడుపుతూ ఉన్నారు అని ఇప్పుడు హైదరాబాద్కి రాగానే అరెస్ట్ చేశారు. సరే, ఏం పని మీద హైదరాబాద్కి వచ్చారు? అక్కడ ఏమన్నా కనుక ఆల్రెడీ నీకు సిస్టమ్ రెడీ చేసి పెట్టుకొని వచ్చారా? అండ్ ఇంకో ఒకవేళ ఈయన పట్టుబడ్డా కూడా ఐబొమ్మ కార్యకలాపాలు ఏమైనా నిరంతరాయంగా సాగుతాయా? ఇప్పుడు పోలీసులు అదుపులోకి ఉన్న తర్వాత ఆ కార్యకలాపాలు ఆగిపోతాయా? ఇప్పుడు నెక్స్ట్ పోలీస్ విచారణలో ఏం జరగబోతుంది, ఏం చేయబోతూ ఉన్నారు? చాలా చాలా ఇంట్రెస్టింగ్ టు నో. మరి హైదరాబాద్ పోలీసుల నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఐబొమ్మ నిర్వాహకుడి నెక్స్ట్ స్టెప్ ఏంటి? పోలీసులకు పట్టుబడతానని చెప్పి తెలియకుండానే వచ్చారా? పోలీసులకు పట్టుబడితే ఆల్టర్నేట్ ప్లాన్ ఏమైనా ఉందా? ఏం తెలియదు, చూడాలి.